వృషభరాశి వృషభరాశి వాళ్ళకి సెప్టెంబర్ నెలలో మీ రాశిలోనే గుజు గురుడు చంద్రుడు కలిసి ఉండము వలన గజకేశ్వర యోగం ఏర్పడింది చంద్రుడు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో కూడా మీ రాశిలోనే ఉండడం చాలా మంచిదండి అంటే మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయవంతం సాధించడం విజయం సాధించడము చక్కటి యోగంగా ఉండడము జరుగుతుంది చంద్రమంగళ యోగం కూడా మీకు ద్వితీయ భావంలో ఉంది అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో కూడా మీకు చంద్రుడితో కలిసిన కుజుడు ఉన్నాడు ఈ కుజుడు ఇరవై ఏడు ఆగస్టు నుంచి ఆల్మోస్ట్ ఇరవై అక్టోబర్ వరకు కూడా అండి మేము నలభై ఐదు రోజుల పాటు ఆయన అక్కడ ఉంటాడు సో అంత మంచివాడు కాదు కానీ కుజుడు మీకు సెకండ్ భావంలో ఉండడం వల్ల చంద్రుడితో కలిసి ఉండడం వల్ల మీకు ధనయోగం బాగుంటుంది కుటుంబంలో వృద్ధి కలుగుతుంది గాయని గాయకులకి చాలా విజయవంతమైన రోజులని చెప్పచ్చు ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ బుధుడు కూడా మీకు మూడో నాలుగో భావంలో ఉండడం వల్ల రవి బుధులు ఉండడం వల్ల బుధోద్యోగం ఏర్పడింది రవి బుధులు వలన డాక్టర్ స్వృతిలో ఉన్న వాళ్ళకి లాయర్ స్వృతిలో ఉన్న వాళ్ళకి సైంటిస్టులకి మ్యాథమెటీషియన్స్కి చాలా బాగుంటుంది అంతేకాకుండా శని దృష్టి వలన చాలా అయోగ్యవంతమైన కాలం అండి అంటే రచయితలుగా మీరు మంచి పేరు తెచ్చుకుంటారు ధనం సంపాదిస్తారు మీ డైలాగులతోటి మీ ప్రాసలతోటి మీ కథలతోటి జనాలని మంత్రముగ్ధులు చేస్తారు ఈ రఘుబుద్ధుల వలన ముఖ్యంగా ఫైనాన్షియల్ అకౌంట్స్లో ఉన్న వాళ్ళకి ఆయిటర్స్కి ఈ అండ్ అకౌంట్స్ అంటే చార్ట్ అకౌంటెన్సీ ఉంటాం కదా కాస్ట్ అకౌంటెన్సీ ఈఎంఏ ఉంటాం కదా వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది రవి బుద్ధుల వల్లనే కదా మీకు మంచి వాహన యోగము గృహయోగం కలుగుతుంది కదా మొదలగారికి ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగుంటుంది ముఖ్యంగా ఏంటంటే బుధుడు రవి బుధులు మీకు కన్యా రాశికి వచ్చేస్తున్నారు పదిహేడో తారీఖు నుంచి రవి అలాగే ఇరవై నాలుగో తారీఖు నుంచి సెప్ బుధుడు అంటే సెప్టెంబర్ అనమాట రావడం వల్ల ఏమవుతుందంటే మీకు ఒక బుధాదిత్య యోగం ఏర్పడింది రవి కాకుండా కేతు కూడా ఉంది పంచమ స్థానంలో దృష్టి కూడా ఉంది పర్ఫెక్ట్ చాలా బాగుంది అంటే వృషభ రాశి వాళ్ళకి పంచమ స్థానం చాలా బాగుంది అంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు రావడానికి అవకాశాలు బాగా ఉన్నాయి ఎందుకంటే వచ్చే సెకండ్ హౌస్ లాడ్ వచ్చే స్థితిలో ఉన్నాడు కాబట్టి చాలా చాలా మంచిది అద్భుతమైన యోగాలు ఉంటాయి ఈ సెకండ్ హౌస్ లాడ్ నా ఫోర్త్ భావంలో నాలుగో తారీఖు ఉన్నాడు కాబట్టి ఫారిన్ కంట్రీస్ వల్ల కూడా అవకాశాలు ఉన్నాయి మీకు అంతేకాకుండా రవి బుధులు పంచమ స్థానంలో వల్ల సంతాన యోగం ఉంటుంది పత్రు సంతాన యోగం ఉంటుంది సంతానం కలవడానికి అవకాశాలు ఎక్కువ ముఖ్యంగా టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి నటనా రంగంలో ఉన్న వాళ్ళకి కళారంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి ప్రతిభ కనపరుస్తారండి ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి సంగీతంలో ఉన్న వాళ్ళకి కూడా డ్యాన్స్ చేస్తారు సరే నృత్య కళాకారులు కూడా చాలా అద్భుతమైన కావాలని చెప్పచ్చు అలాగే మీ రాష్ట్ర శుక్రుడు చాలా బాగున్నాడు అండి తొలారసులకు వచ్చాడు పంతొమ్మిది తారీఖు నుంచి ఉంటాడు ఆయన సిక్స్త్ హౌస్ లాడుకుడు అయ్యాడు శుక్రుడు శుక్రుడు నైన్త్ ఆరోభాధిపతి మంచిది కాదు కదా ఆరోభావాధిపతిగా ఉన్నాడు కాబట్టి మీకు సరళ యోగాన్ని ఇస్తాడు చాలా మంచి యోగాన్ని ఇస్తాడు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి విదేశీ పరీక్షలు చేస్తుంటారు సప్తమ స్థానాలని గురి చూడడం వల్ల వివాహ శుభకార్యాలు జరగడము మీ బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు కదా వాళ్ళకి డెవలప్మెంట్స్ ఎక్కువ ఉండడము ఇంతకుముందు వివాహాలు దగ్గరకు వచ్చి ఆగిపోయిన వాళ్ళందరూ కూడా వివాహాలు కుదరడము అలాగే మంచి నెలల్లో అవకాశం ఉన్నాయి ఈ నెల సెప్టెంబర్లో ఉండవు అక్టోబర్ నుంచి ఉంటాయి మా జరగడానికి అవకాశం ఉంది ముఖ్యంగా మీ రాసి వాళ్ళకి అక్టోబర్ సెప్టెంబర్ నెలలోనే గురుదృష్టి భాగ్యస్థానంగా ఉందండి భాగ్యస్థానానికి గురుదృష్టి వలన విదేశీ పర్యటన చేస్తారు అలాగే చదువురి ఇచ్చే విదేశాలు వెళ్తారు మీరు చేస్తున్న బిజినెస్లు చాలా బాగుంటాయి గురువుగారిని పీఠాధిపతులు కలు కలవడమే కాకుండా కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు గంగానది స్నానాలు కూడా చేస్తారు మీరు ఏ బిజినెస్లు చేసినా ఆ బిజినెస్లో బాగా డెవలప్ అవుతారు ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే ఫుడ్ బిజినెస్ ఉన్న వాళ్ళకి గవర్న గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో చేసే కాంట్రాక్ట్స్ ఉంటుంది సార్ వాళ్ళకి గోల్డ్ అంటే సిల్వర్ పరిస్థితి వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ముఖ్యంగా దశమంలో శరీ రిట్రగేషన్లో ఉన్నాడు బలంగా ఉన్నాడు మీ శని మంచివాడే కదా అంటే మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తాడు ముఖ్యంగా రాజకీయ నాయకులకి మంచి పేరు ఉంటుంది వాళ్ళ నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువ ఉంటుంది ప్రజాదరణ ఎక్కువ ఉంటుంది అంతేకాకుండా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసే వాళ్ళకి ఉన్న ఉన్నతమైన పదవులు వస్తాయి ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కంప్యూటర్స్ హార్డ్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి సిమెంట్ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఉంటాయి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఇప్పుడు మనం చెప్పడం మర్చిపోతూ ఉంటాం ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి కాలం అన్నది అంతేకాకుండా శని చాలా అద్భుతమైన ఫలితాలు మీకు ఇస్తాడు చేస్తారు ఈ నెలలు మొత్తం కూడా చాలా బాగుంది అంతేకాకుండా దశమల రాహు దశమల రాహుతో కలిసి చంద్రుడు కదండి చంద్రుడు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో ఉంటాడు అక్కడ అక్కడ అంటే మీనరాశిలో పైగా నైన్త్ భావం ఫారిన్ కంట్రీస్ వెళ్తారు ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ ఎక్కేడు చేస్తుంటాడు ఫ్లైట్లో వెళ్తుంటారు మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంది అలాగే దశమస్థానం కాబట్టి మీకు అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి ముఖ్యంగా నీటి మీద ప్రయాణం చేస్తారు ఇంకా చెప్పాలంటే కాశీ క్షేత్రం ఇంకా చెప్పినట్టు చేస్తారు మీకు చేస్తున్నటువంటి కంప్యూటర్ సంబంధించిన వాటిలోనే ఎక్కువ డెవలప్మెంట్స్ ఉంటాయి మీరు చేస్తున్న ఏ ఉద్యోగం కూడా ఆ ఉద్యోగం అయినా సరే ఆ ఉద్యోగం ప్రతిభ కనపరుస్తారు ముఖ్యంగా మీరు దేవుడు అమ్మవారు అమ్మవారిని ఎంత పూజిస్తే అంత చాలా శుభ ఫలితాలు పొందుతారు